Welcome to MANVITH CARZS. ఈరోజు మన దగ్గర మూడు ఆటోమేటిక్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. అందులో ఒకటి వచ్చేసి మనకు మారుతి సుజుకి స్విఫ్ట్, అలాగే మనకు హుందాయ్ వర్నా పెట్రోల్ వెహికల్, అలాగే మనకు మూడో వెహికల్ చూసుకుంటే వ్యాగనార్ VXI automatic. మూడు ఆటోమేటిక్ వెహికల్స్ అలాగే పెట్రోల్ వెహికల్స్. మొదటగా వర్నా చూసుకుందాం. మనకు వర్నా యొక్క మోడల్ వచ్చేసి 2013 మోడలు, పెట్రోల్ వెహికల్, వర్నా EX. చూడొచ్చు వెహికల్, పెట్రోల్ వెహికల్. మనకు వెహికల్ వచ్చేసి 1 lakh kilometre తిరిగింది. 1.6 ఇంజిన్ అండి వర్నా. మనకు వెహికల్కి డబుల్ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. వెహికల్ వచ్చేసి 1 lakh kilometres తిరిగింది. వెహికల్లో మాత్రం ఎలాంటి ఇష్యూస్ లేవు, చాలా నీట్గా ఉంది వెహికల్. 1,00,300 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్కి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుందండి. వర్నా EX ఇది బేసిక్ మోడల్ కాబట్టి దీనిలో ఓన్లీ సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. వెహికల్ యొక్క మోడల్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 2013 మోడలు. అలాగే వెహికల్ 1,00,000 కిలోమీటర్లు తిరిగింది, పెట్రోల్ వెహికల్. మనకు వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే 3,30,000 చెప్తున్నారు కస్టమర్, నెగోషియేషన్ ఉంది. అలాగే మనకు నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే WagonR VXI automatic vehicle, petrol vehicle. చూసుకోవచ్చు వెహికల్. వెహికల్ యొక్క కిలోమీటర్ చూసుకుంటే 83,000 కిలోమీటర్లు తిరిగింది వెహికల్ వచ్చేసి. 2017 మోడలు VXI automatic vehicle. మనకు వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే మన కస్టమర్ వచ్చేసి 3,30,000 చెప్తున్నారు, 2017 మోడల్. అలాగే మనకి నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే స్విఫ్ట్ VXI petrol vehicle, 2020 model. చూసుకోవచ్చు వెహికల్ ఎక్స్టీరియర్ మొత్తం.
దీనికి వెహికల్కి ట్రాక్ అవైలబుల్గా ఉందండి. వెహికల్ వచ్చేసి కిలోమీటర్ చూసుకుంటే 84,000 కిలోమీటర్లు తిరిగింది. ఇది కూడా 84,000. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్కి. 2020 model Swift VXI automatic vehicle. మనకు వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే 5,50,000 చెప్తున్నారు. ప్రైస్ దీనిలో కూడా నెగోషియేషన్ ఉంది. ఇవ్వండి, ఈరోజు 3 ఆటోమేటిక్ వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి 8186814343.